Superstar Mahesh Babu అలాగే సితార ఎలా కలిసి ఉంటారో మనందరికీ తెలిసిందే. ఇక బయటికి వెళ్ళే విషయంలో మాత్రం సితారతోనే వెళ్తాడు. అంటే నమ్రతతో Superstar Mahesh Babu బయటికి వెళ్తాడో లేదో ఎక్కువగా చూపలేదు. కానీ మరి సితార విషయంలో మాత్రం చాలా కాన్ఫిడెంట్గా ఉంటాడు మహేష్ బాబు. ఎందుకంటే ఎటు వెళ్ళినా తనను తీసుకొని వెళ్తూ ఉంటాడు. అంత బాండింగ్ ఉంటుంది వీరిద్దరి మధ్య. ఎలాంటి విషయాలైనా సరే షేర్ చేసుకుంటూ ఉంటారు సితార అలాగే Superstar Mahesh Babu. ఈ నేపథ్యంలోనే మరి న్యూయార్క్ ట్రిప్ కోసం వెళ్ళినట్లుగా వార్తలు అయితే వినిపిస్తున్నాయి. వాటికి సంబంధించిన ఫోటోలు, వీడియోలు ప్రస్తుతానికి సోషల్ మీడియాలో వైరల్గా మారుతూ ఉన్నాయి. Superstar Mahesh Babu చివరిసారిగా గుంటూరు కారం చిత్రంలో కనిపించాడు. ఈ చిత్రం బాక్సాఫీస్ వద్ద మంచి విజయాన్ని అందుకుంది. తదుపరి దర్శక దిగ్గజం జక్కన్న రాజమౌళి దర్శకత్వంలో ఒక అడ్వెంచర్ యాక్షన్ ఎంటర్టైనర్ కోసం సిద్ధమవుతూ ఉన్నాడు. మహేష్ బాబు ఈ చిత్రం కోసం తన లుక్ను పూర్తిగా మార్చేసుకున్నారు. తాజాగా సోషల్ మీడియాలో ఒక ఫోటోను షేర్ చేశాడు. న్యూయార్క్ది కూతురు సితార ఘట్టమనేనితో ఉన్న ఫోటో అది. అందులో మహేష్ బాబు గుబురు గడ్డం, పొడవాటి జుట్టుతో ఉన్నాడు. న్యూయార్క్ నగర వీధుల్లో ఉన్నట్టుగా ఫోజులిస్తూ ఈ ఫోటోలను సోషల్ మీడియాలో మరికొద్దిసేపటి క్రితం పెట్టారు. వెంటనే అవి ఒక క్షణంలో వైరల్గా మారుతున్నాయని చెప్పొచ్చు. అందరూ ఫ్యామిలీ అందరూ కలిసి కూడా న్యూయార్క్ ట్రిప్కి వెళ్ళినట్లుగా వార్తలు అయితే వినిపిస్తున్నాయి. వీటికి సంబంధించిన విషయాలు ప్రస్తుతానికైతే సోషల్ మీడియా వేదికగా వైరల్గా మారుతూ ఉన్నాయి.